నర్సాపూర్ MLA Sunitha లక్ష్మారెడ్డిపై మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి. కొండా సురేఖ పూటకొక పార్టీ మార్చి నాపై మాట్లాడడం సురేఖకు తగదని హెచ్చరించారు. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసానని, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తాను సేవలు చేసినందుకు గాను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తనను పార్టీ నుండి తొలగించారని సునీత లక్ష్మారెడ్డి అన్నారు. తన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో తనకు ఇంతవరకు వేలెత్తి ఎవరు చూపలేదన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు శేఖర్, వైస్ చైర్మన్ నయముద్దీన్, నరసింహారెడ్డి, సత్యంగౌడ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, సూరారం నర్సింహులు, జీకే జ్ఞానేశ్వర్, నాగరాజ్ గౌడ్, శ్రవణ్ కుమార్, రింగుల ప్రసాద్, మద్దూరు అశోక్, TRS Party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంత్రిగా చేసిన నేను ఒక పార్టీ అధ్యక్షురాలుగా మొత్తం జిల్లా ఉమ్మడి Medak జిల్లాకు సంబంధించి ఎన్నో మరి ధర్నాలు, రాస్తారోకోలు, ప్రతిపక్షంలో చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఆ రోజు నేను చేయడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గంలో కూడా మరి ఆ రోజు ధర్నాలు, రాస్తారోకోలు చేసినటువంటి సందర్భాలు, కాంగ్రెస్ పార్టీని ఒక తాటి పైనకి తెచ్చి అందరినీ కూడా మళ్ళీ పటిష్టపరిచే విధంగా నా వంతు సహాయ సహకారం నేను అందిస్తుంటే, మరి ఈరోజు ఏంటంటే మరి నా కనీసం ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ అడగకుండా నన్ను పార్టీ నుంచి విత్ ఇన్ టూ అవర్స్లో సస్పెండ్ చేయడం జరిగింది. నన్ను ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఎన్నో అవమానాలు, అవహేళనలు మరి అన్నీ అనుభవించిన తర్వాత నన్ను వితౌట్ ఎక్స్ప్లెనేషన్ నన్ను సస్పెండ్ చేయడం వల్ల నేను పార్టీ చేంజ్ చేసిన తప్ప మరి కాంగ్రెస్ పార్టీ పది పార్టీకి ఓటేస్తే అది బీజేపీకి ఓటేసినట్టే అని చెప్తున్నారు. అందుకేనా మీ మధ్యలో మీ గౌరవ ముఖ్యమంత్రి గారు సభా వేదిక పైన గౌరవ ప్రధానమంత్రి గారు ఉంటే నేను మీరేమో బడాబాయి, నేనేమో చోటబాయి అంటారు. మరి బడాబాయి ఎవరు, చోటబాయి ఎవరు, కాంగ్రెస్ కాదు మరి బీజేపీ కాదా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మీ మధ్యలో ఇంటర్నల్ అండర్స్టాండింగ్తో మీరు ఒకటైపోయి అదేదో బురద మా మీద చల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా అడుగుతున్నాను, ఇప్పుడు కూడా మీరు ఇంకా కొన్ని స్థానాలు ఎందుకు అనౌన్స్ చేయలేదు? బీజేపీ నిలిచినటువంటి ప్లేసెస్లో ఇంకా కూడా మీరు ఎందుకు అనౌన్స్ చేయలేరు? వీక్ క్యాండిడేట్స్ పెట్టడానికి తప్ప మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్తో ఎటువంటి పదవులు లేవు. డీసీసీ పదవి కూడా వేరే వారికి ఇచ్చిన తర్వాతనే ఎటువంటి పదవులు లేకుండా నేను టీఆర్ఎస్ పార్టీలో గౌరవ కేసీఆర్ గారి సమక్షంలో చేయడం జరిగింది. మరి వారెన్ని పార్టీలు మాట్లాడి మా మారిందో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీలో ఉండి తర్వాత ఇమీడియట్గా వైఎస్ఆర్సీపీకి పోయి, ఆ తర్వాత ఇమీడియట్గా టీఆర్ఎస్ పార్టీకి వచ్చి, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. వాళ్ళ నా గురించి మాట్లాడేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
ఆ పార్టీలో ఉన్నప్పుడు క్రమశిక్షణతో ఉన్నా, కట్టుబడి ఉన్నా, అదేవిధంగా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఉన్నా, అదే క్రమశిక్షణతో పోతా, పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా. ఇంతవరకు నాకు ఏ లేటి చూపించినటువంటి పరిస్థితులు నేను తెచ్చుకోలేదు, తెచ్చుకోబోను అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి కూడా నేను వారి ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో ఆ జీరో పోయిన నెల బిల్లులు ఈ నెల బిల్లులు కలిపి ఈరోజు మళ్ళీ ఇస్తున్నారు. పెన్షన్స్ రెండు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేలు చేస్తామన్నారు, అది ఇస్తలేరు. కాబట్టి వీటన్నిటిని కూడా తప్పుదో పట్టించడానికి మరి ఈరోజు కొండా సురేఖ మా పైన మాట్లాడింది. ఇవన్నీ కూడా మేము మళ్ళీ మీటింగ్లో చెప్పడానికి ప్రజలందరూ కూడా రావాలని, మరి ప్రజల పక్షాన మా కార్యకర్త నాయకులందరూ కూడా తరలి రావాలని, ప్రజల పక్షాన నిలబడాలని, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు కానీ బీజేపీ చేసినటువంటి మోసాలన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తాను.